ఇరవై ఒకటో తారీఖున సాయంకాలం ఐదున్నర గంటలకి కడప మున్సిపల్ మైదానంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇరవై రెండవ తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి చిన్న చౌక్ ఆంజనేయ స్వామి గుడి నుంచి హౌసింగ్ బోర్డు కాలనీ రామాలయం వరకు శోభాయాత్ర జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కడప పురజనులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి ఆ శ్రీరామచంద్రుని కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ఆపండి. మన ఎస్ఐ గారి జీప్ వెళ్తుంది. జీప్ వెంటనే డీజే వెళ్ళాలి. డీజే తర్వాత మన వాహనాలన్నీ కూడా వెళ్ళాలి. దయచేసి ఎవరు ముందుకు పోయే ప్రయత్నం చేయొద్దు. డీజే బాబు, డీజే బాబు ప్రారంభించండి మీరు.
అధిక పనిభారం, తీవ్ర ఒత్తిడి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.